ఆ పుదీనా ఆకులు రెండో మూడో నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. బుధవారం ఏ పని తలపెట్టినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే గురువారం రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నల్ల ఆవాలను ఉంటాయి. తెల్ల ఆవాలు, నల్ల ఆవాలు రెండు రకాలుగా ఉంటాయి. అయితే నల్ల ఆవాలు తీసుకొని కొద్దిగా రెండో మూడో నల్ల ఆవాలు నోట్లో వేసుకొని వెళ్ళండి. గురువారం నల్ల ఆవాలు నోట్లో వేసుకొని వెళ్తే ఏ పని అనుకున్నా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా శుక్రవారం రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక స్పూను పెరుగు తిని వెళ్ళండి, విశేషంగా ధనలాభం కలుగుతుంది. డబ్బు పరమైన ఏ పనున్నా సరే శుక్రవారం ఒక స్పూన్ పెరుగు తిని వెళ్ళండి, ఖచ్చితంగా ఆ పని సులభంగా పూర్తవుతుంది. అలాగే శనివారం రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న అల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి, పనులు చాలా సులభంగా పూర్తవుతాయి. అల్లం ముక్క అందుబాటులో లేదనుకోండి శనివారం, కాస్త ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యి చుక్కలు రెండు నోట్లో వేసుకుని నవ్వులుతూ పని మీద బయటికి వెళ్ళండి. ఇలా